Rangareddy జిల్లా meerpet నంది హిల్స్ చౌరస్తాలో భరతమాతకు హారతి కార్యక్రమం నిర్వహించారు. హైందవ శక్తిని ఏకం చేయాలనే లక్ష్యంతో భరతమాతకు మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించామని హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు తిరుపతి రెడ్డి తెలిపారు. కులమతాలు, పార్టీలకు అతీతంగా మహాహారతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే వరకు తమ కార్యక్రమాలు కొనసాగుతాయని తిరుపతి రెడ్డి తెలిపారు.
ఉత్సవ సమితి ఆధ్వర్యంలో Meerpet municipal corporation Nandi hills కాలనీలో ఈ యొక్క భరతమాత హారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. హారతి కార్యక్రమం అంగరంగ వైభవంగా మన ఈ నంది హిల్స్ కాలనీలో కాలనీ పెద్దలు మరియు కాలనీ వాసులతో ఎంతో ఆహ్లాదకరంగా మన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కాలనీ వాసులకు, అలాగే meerpet కార్పొరేషన్లో పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన కార్పొరేటర్లకు కానీ, పెద్దలకు కానీ, వివిధ పార్టీల లీడర్లకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఈ యొక్క హిందూ ఉత్సవ సమితి ప్రారంభం చేసి ఒక సంవత్సరం మాత్రమే అయ్యింది. ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి ఉద్దేశం ఏంటంటే హైందవ శక్తిని ఏకం చేయాలని, హైందవ శక్తిని ఏకం చేసి హిందువులంతా ఏకంగా ఉండి ఎవరికి ఎలాంటి హాని వచ్చినా హిందువులంతా ఏకమవి మన దేశాన్ని హిందూ రాష్ట్రంగా పిలిచేదాకా ఈ యొక్క కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాము. హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో Meerpet municipal corporation Nandi hills కాలనీలో ఈ యొక్క భరతమాత హారతి కార్యక్రమం.